తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో మొట్టమొదటిగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు పంపిణీ చేయడంతో పెన్షన్దారులు ఆనందంగా ఉన్నారు అని కదిరి తెదేపా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా సోమవారం సాయంత్రం మండలానికి సంబంధించిన నాలుగు వేల ఆరు వందల పెన్షన్దారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ఎమ్మెల్యే కందికుంట తూర్పు నడింపల్లి గ్రామంలో వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు పెన్షన్ పంపిణీ చేశారు. కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నారని తెలిపారు. పెన్షన్దారులు ఇది గుర్తుంచుకోవాలి అని, వైకాపా ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు పెన్షన్దారులను ఇబ్బందులకు గురి చేశారన్నారు. ఆయన మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి ఐదు సంవత్సరాల కాల వ్యవధి పట్టిందన్నారు. ప్రతి నెల ఒకటో తారీఖు రాగానే మీ ఇంటి వద్దకే పెన్షన్లు తెదేపా ప్రభుత్వం పంపిణీ చేస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ నరేంద్ర కుమార్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రానమ్మ, విఓఆర్డి మనోహర్ బాబు వీరితో పాటు తెదేపా నాయకులు పాల్గొన్నారు.
ఇంతకు ముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
అది అది గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం వల్ల మీకు ఇస్తా ఉన్నారు. అది కూడా ఏర్పడిన తర్వాత డబ్బులు ఇస్తారు.
పెద్దమ్మ, పెద్దమ్మ,
పేర్లు పేర్లను మైక్ తీసుకో చెప్పు.
పెద్దమ్మ ఇటు చూడు. పెద్దమ్మ, పెద్దమ్మ, పెద్దమ్మ ఇటు చూడు.
చెప్తాం కదా నా వాళ్ళు చూడండి.
ఓకేనా? ఓకేలేనా? వచ్చేనా?
అధికారులకు, సచివాలయ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఇక్కడ చాలా మంది మరి అర్థం చేసుకోగలుగుతున్నారో లేదో, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఈ తెలుగుదేశం తెలుగు జాతిలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో. గతం ఎప్పుడో నిన్నారా? ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఇచ్చినటువంటి మాట కట్టుబడి మూడు నెలల కిందట కిందట మేనిఫెస్టో విడుదల చేసి మా ప్రభుత్వం అధికారం లేకొస్తే ఈ మూడు నెలల్లో కూడా ఈ ప్రభుత్వం మూడు గత ప్రభుత్వం మూడు వేల రూపాయల లెక్కన పెన్షన్ ఇస్తా ఉంది.
ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు ఇస్తాను, ఒకటో తారీఖు నాలుగు వేలకు కలిపి వెరసి మొత్తం కూడా ఏడు వేల రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి మాట మేరకు కట్టుబడి ఈ రోజున ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల రూపాయల పెన్షన్ల కార్యక్రమం జరుగుతూ వస్తుంది. అదే కాకుండా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు మూడు వేల రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఇన్నారమ్మా ఇంత ఇంత డబ్బులు పెన్షన్ ఇచ్చేది? మరి మీరందరూ కొద్దిమంది ఓట్లు వేసి ఉండొచ్చు, ఎక్కువ మంది ఓట్లు వేసి ఉండొచ్చు, కొద్దిమంది ఓట్లు కూడా వేయకపోయి ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది కాబట్టే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదవాళ్ళు.